అధికార దర్పంతో కక్ష సాధింపు చర్యలు తగవు. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు అంబేద్కర్ మాదిగ వ్యాఖ్యలు. కలిగిరి మండల కేంద్రంలోని పిహెచ్సి వద్ద MRPS, ఎంఎస్పీ మరియు మండల ఆశా యూనియన్ వర్కర్స్ రెండో రోజు ధర్నా నిర్వహించారు. అధికారం ఉందని దళితులపై కక్ష సాధింపు చర్యలు తగవని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిట అంబేద్కర్ మాదిగ హెచ్చరించారు. ఈ సందర్భంగా పందిటి అంబేద్కర్ మాదిగ ఆశా వర్కర్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కె విజయమ్మ మాట్లాడుతూ, రావులకొల్లు ఆశా వర్కర్ పందిటి విజయమ్మపై రాజకీయ వేధింపులతో ఆమెను విధుల నుండి తొలగించడం దారుణమని ఆయన మండిపడ్డారు. ఆమెను వెంటనే విధుల్లోకి తీసుకోకుంటే ధర్నాని ఉధృతం చేస్తామని పిలుపునిచ్చారు. ఆమెకు న్యాయం జరిగేంత వరకు సంఘీభావంగా MRPS తోడుగా నిలబడుతుందని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే చొరవ తీసుకుని దళిత మహిళకు న్యాయం చేసి వారి కుటుంబానికి అండగా విజయమ్మకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రావులకొల్లు సర్పంచ్ వెంగప్పనాయుడు అధికార బలంతో దళితులపై తన పెత్తందారుతనం చూపిస్తున్నాడని, తన తీరు మార్చుకోకపోతే MRPS సత్తా ఏంటో చూపిస్తామని ఆయన తెలియజేశారు. కలిగిరి, వింజమూరు మండలాల ఆశా యూనియన్ అధ్యక్షులు మేరీ, పి అరుణ, అంజమ్మ తదితర ఆశా కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ మాదిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు నిన్నటి నుంచి ఏదైతే పందిటి విజయమ్మని ఆశా వర్కర్గా చేస్తున్న పందిటి విజయమ్మని విధుల్లోకి తొలగించడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఆ గ్రామానికి చెందిన రావులకొల్లు సర్పంచి కోసల వెంగప్ప నాయుడు చేస్తున్న చర్యల్ని MRPS తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే ఎన్డీఏ కూటమికి అండగా ఉన్నామో ఆ అండగా ఉన్న ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మంచి సుపరిపాలన అందిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. అయితే దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా కలిగిరి మండలం రావులకొల్లు గ్రామంలో దళితుల మీద ఏదైతే దళిత మహిళ అయినటువంటి రావులకొల్లు గ్రామస్తులైనటువంటి ఆశా వర్కర్ విజయమ్మ మీద కక్ష సాధింపులు చేస్తున్నటువంటి సర్పంచ్ తీరును చూస్తూ ఉంటే ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారో, దీన్ని ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు సమర్థిస్తూ ఉన్నారో మేము వాళ్ళందరినీ కూడా ఒకసారి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏదైతే దళితులకు స్వేచ్ఛ వచ్చిందని చెప్పి మేమందరం కూడా భావించాం. ఈ కలిగిరి మండలం రావులకొల్లు గ్రామంలో దళితుల్ని ఇంత ఇబ్బంది గురి చేస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారో, ఇది కానీ పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా MRPS తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఎవరైనా సరే ఈ విధమైన చర్యలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఎంతటి పోరాటకైనా సిద్ధపడతామని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మీకోసం మేము ఎన్నో ఆర్నిసలు రాత్రులు పగలు కష్టపడి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చాం, మిమ్మల్ని గెలిపించుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశాం. మా జాతి బిడ్డైనటువంటి పందిటి విజయమ్మకి ఈ విధమైన అన్యాయం చేస్తూ ఉంటే దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారో ఒక్కసారి ఆలోచన చేసి ఖచ్చితంగా పందిటి విజయమ్మకి వెంటనే విధుల్లోకి తీసుకోవాలా. లేని పక్షంలో MRPS ఆధ్వర్యం, MRPS సిఐటి మరి దళిత సంఘాలు కలుపుకొని MRPS ఆధ్వర్యంలో బలమైన పోరాటం చేసి ఆమెకు న్యాయం చేయడంత వరకు కూడా ఎంతటి పోరాటానికైనా మందకృష్ణ మాదిగ గారి ఆశ ఆదేశాల మేరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా మరొక మారి విజ్ఞప్తి చేస్తూ వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పూసల వెంగప్ప నాయుడు మనసు మార్చుకొని ఖచ్చితంగా పందిటి విజయంపై కక్షాదింపులు మానుకోవాలని, లేని పక్షంలో పూసల వెంగప్ప నాయుడు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తాం. నువ్వు ఏ స్థాయి అనుకుంటున్నావు, నువ్వు సర్పంచివి, నీ చెక్కు పవర్ కూడా రద్దు అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా నీ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా MRPS తీవ్ర పోరాటం చేస్తుంది. ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు దళితుల మీద కక్ష సాధింపులు చేస్తే ఖచ్చితంగా నీకు దళితుల పవర్ ఏందో, MRPS పవర్ ఏందో, సిఐటి MRPS ఆధ్వర్యంలో మా సత్తా ఏందో నీకు చూపిస్తామని కూడా మరొకసారి హెచ్చరిస్తూ ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే అధికార పార్టీలో నాయకులందరూ కూడా ఆలోచించి పూసల వెంగప్ప నాయుడు చేస్తున్న విషయాన్ని మీరందరూ కూడా పరిగణలోకి తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించకూడదు. అధికారం అందరి కోసం వచ్చింది. ఎన్డీఏ కూటమి అధికారం దళితుల దళిత గిరిజనులు అందరూ కూడా ఏకతాటి మీద వచ్చి గెలిపించుకున్న ప్రభుత్వం. ఇలాంటి వ్యక్తులను మీరు ప్రోత్సహిస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న దళిత దళిత గిరిజనులందరూ కూడా ఐక్య వ్యతిరేకం వచ్చే భావన ఉంది కూడా మరొకసారి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు కూడా గుర్తించి ఈ విషయాన్ని ఖచ్చితంగా సర్పంచ్ గారికి మీరు సపోర్ట్ని ఎమ్మటే నిర్మించుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ MRPS తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్.
విజయలక్ష్మి, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు. నిన్నటి నుంచి పందిటి విజయమ్మ రావులకొల్లు గ్రామ కాపురస్తురాలు ఆశా వర్కర్గా పని పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఆమెని గత మూడు నెలల నుండి ఆ రావులకొల్లు గ్రామ సర్పంచ్ అయినటువంటి పూసల వెంగప్ప నాయుడు గారు కక్ష కట్టి ఆమెని తొలగించే పని చేశారు. అయితే యూనియన్గా మేము ప్రశ్నించిన తర్వాత సంబంధం లేకుండా ఆయనే కమిటీ పెట్టి, విహెచ్ఎన్సి కమిటీ అంటే అందులో గ్రామస్తులు ఉంటారు, గర్భవతులు ఉంటారు, బాలింతలు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి వ్యాక్సిన్ డే రోజు ఆ గ్రా మీటింగ్ పెట్టి ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. పాపం ఈమె మూడు నెలల నుంచి పని చేయలేదని చెప్పి మూడు దఫాలుగా వెంగప్ప నాయుడు గారు నోటీసులు ఉన్నతాధికారులకు ఇచ్చి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ ద్వారా పంతొమ్మిదో తారీఖు విధుల నుంచి పూర్తిగా తొలగిపోవాలని చెప్పేసి లెటర్ ఇప్పించారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము యూనియన్ గా ప్రశ్నిస్తున్నాం. పాపం మా అన్న మర్చిపోయాడో ఏమో కానీ మూడు నెలలు పని చేయకపోతే డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి జీతం ఎందుకు వచ్చింది అనేది పాపం ఆయన మర్చిపోయినట్టున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయాలకి మేము అతీతంగా పనిచేస్తున్నాం, రాజకీయాల జోలికి మమ్మల్ని రా రానివ్వకండి అని మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు మీరు జరుపుకునే రాజకీయాలకి ఇతరుల కడుపు కొట్టి ఇంకొకరికి అన్నం పెట్టమని ఏ రాజకీయం చెప్పలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలకి మంచి చేయాలి, మేము వస్తే గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు జరగకుండా ఉంటాయి అని చెప్పేసి భరోసా ఇస్తే అత్యధిక మెజారిటీలో భాగంగా ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ ఉన్నారు, మిగతా రంగాలన్నీ ఉన్నాయి. అయితే ఈ రోజు అక్కడ పనిచేస్తున్న ఈ విజయమ్మను తొలగించడానికి ఆయనకి ఎలాంటి అధికారం ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కమిటీ ఇచ్చిన గౌరవాన్ని సర్పంచ్లు బాధ్యతగా వాడుకొని వర్కర్ల లోపాలుంటే చెప్పండి, అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాకు ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటామంటే ఇప్పుడు ఆశా ఉద్యోగం కూడా ఊరికే లేదండి. ప్రభుత్వ పరిధిలోనే నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్లు జారీ అయిన తర్వాతే ఒకవేళ మీ అధికారం ఉంటే మీరు ఇచ్చుకుంటారు, అది మేము కాదనట్లేదు. కానీ ఉన్న ఆశా వర్కర్ని తీసేయడంలో న్యాయం లేదు. మేము ఒకటి అడుగుతున్నాం, ఈమెకి ఇప్పుడు యాభై సంవత్సరాలు, ఈమె మహా అయితే ఒక పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేస్తుంది. ఆమెకు వచ్చే జీతం ఆమెకు వచ్చే జీతం పదివే పదివేలు. ఈ లెక్కన ఆమెకి ఎంత వస్తుందో ఆ పన్నెండు సంవత్సరాలకి లెక్క కట్టి ఒక పదిహే పదిహేను లక్షలు వేసి ఇవ్వండి, ఆమె ఇంట్లో కూర్చుంటది. లేకపోతే ఆ వృత్తిని ఆమె కొనసాగించుకోండి. మీరు మెడికల్ ఆఫీసర్లు చెప్తారో పై అధికారులు చెప్తారో ఎవరికి చెప్తారో మాకు సంబంధం లేదు. నిన్నటి నుంచి కొనసాగుతున్న ఈ ఉద్యమంలో నిన్న పోలీస్ అధికారులతోటి బెదిరింపు చర్యలు చేపట్టారు. ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజు ఈ మీడియా ద్వారా పోతున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు చూస్తారో, పవన్ కళ్యాణ్ గారు చూస్తారో, లేకపోతే లోకేష్ గారు చూస్తారో మాకు సంబంధం లేదు. కానీ అన్న ఎవరు చూసినా సరే మీ పరిధిలో మీ ప్రభుత్వానికి మచ్చ.